ఉప్పల్కు చెందిన బీరం శశిధర్ రెడ్డి ఉపాధి కోసం స్కూటీపై వెళ్తుండగా నార్లపల్లి వద్ద కారు ఢీకొంది. తీవ్ర రక్తస్రావమై కోమాలోకి పోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్న శశిధర్ రెడ్డిని గాంధీ హాస్పిటల్లో చేర్చారు. ఆపరేషన్ కోసం ఏ నెగిటివ్ రక్తం కావాల్సి ఉండగా శశిధర్ రెడ్డి భార్య సుజాత రక్తం కోసం తీవ్ర ప్రయత్నాలు చేశారు. అయినా రక్తం దొరకలేదు. చివరగా మదర్ తెరెసా చారిటబుల్ సొసైటీ అధ్యక్షులు చేపూరు శంకర్ ను ఫోన్ లో తమ సమస్యను తెలియజేయగా ఆయన వెంటనే స్పందించి వారికి కావాల్సినంత బ్లడ్ అందజేసి శశిధర్ రెడ్డి ప్రాణాలను కాపాడారు. వారి పిల్లల ఫీజులు కట్టలేకపోతున్నామని సుజాత దంపతులు చేపూరు శంకర్ కు తెలియజేయగా చేపూరు శంకర్ తెలంగాణ రాష్ట్ర మైనారిటీ గురుకుల పాఠశాల సెక్రటరీ శశివుల్లాతో మాట్లాడి హయత్ నగర్ లోని మైనారిటీ గురుకుల పాఠశాల అంబర్పేటలో ఇద్దరు పిల్లలకు అడ్మిషన్లు పెంచారు.
ఈ సందర్భంగా చేపూరు శంకర్ మాట్లాడుతూ మదర్ థెరిసా చూపిన బాటలో నేను నడుస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నానని తెలిపారు. ఈ కుటుంబానికి ఏ అవసరం ఉన్నా నా వంతుగా సహాయం చేస్తానని తెలిపారు. వారి పిల్లలకు ఇంటర్ వరకు ఉచిత విద్యా అవకాశం కల్పించారని అన్నారు. మాకు అన్ని విధాలుగా సహాయ సహకారం అందించిన చేపూరు శంకర్కు శశిధర్ రెడ్డి, సునీత దంపతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ వెంకటయ్య, చేపూరి రాజు, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నారపల్లి దగ్గర స్కూటీ మీద వెళ్తుండగా కారు యాక్సిడెంట్ అయింది. ఆ కారు యాక్సిడెంట్ కావడంతో ఆ యొక్క కారు ద్వారా ఈ రైట్ సైడ్లో మొత్తం అంతా ఇదంతా కొట్టుకుపోవడం జరిగింది. ఇది మీరు క్లియర్గా చూడొచ్చు. మొత్తం ఈ సైడ్ సైడ్లో మొత్తం వెళ్ళిపోయింది ఆల్రెడీ. ఇది మొత్తం అంతా క్లియర్గా ఇట్లా వెళ్ళిపోయింది. అయితే తను బాడీలో ఉన్న రక్తం అంతా మొత్తం రక్తం మొత్తం టోటల్ బాడీలో ఉన్న రక్తం అంతా మొత్తం అంతా కారిపోయింది. అప్పుడు ఆ రోజు గాంధీ హాస్పిటల్కి తరలించారు. తరలించినాక ఏ నెగిటివ్ బ్లడ్ కావాలని అడిగినప్పుడు ఇంచుమించు ఇంచుమించు ఒక నలుగురు నుంచి ఐదుగురు దా ద్వారా సేకరించడం జరిగింది.
కొంచెం ముందు పెట్టు. కిందికి కిందికి.
అయితే ఆ బ్లడ్ కూడా చాలా రేర్. అది మార్చి ఫస్ట్కి యాక్సిడెంట్ జరిగింది. మేము మార్చి సిక్స్టీన్ నుంచి ఈరోజు స్టిల్ ఆగస్టు ఫస్ట్ వరకు ఏడు క్యాంపులు నిర్వహించినాము. ఆ క్యాంపులలో కొంతమందిని మేము పర్సన్స్ అరేంజ్ చేసి సార్కు రక్తం ఇవ్వడం జరిగింది. అది చాలా ఘోరంగా చనిపోతున్నారని కూడా చాలామంది చెప్పారు. అసలు నమ్మకం భరోసా కూడా లేని సమయంలో మరి భగవంతుడు డాక్టర్లు కానీ సహకరించి మరి ఆయనకు హెల్ప్ చేయడం జరిగింది. అలాగే మరి సార్కి అది క్లియర్ అయిన తర్వాత కూడా రెగ్యులర్గా మేము ఆయన తోడు ఉండి ఎప్పుడు ఫోన్ చేస్తూ క్షే యోగక్షేమం వల్ల తెలుసుకోవడం జరిగింది. తర్వాత ఇంటికి వచ్చినాక సార్ వాళ్ళు నేను ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. ఇక్కడ అంబర్పేటలో వెళ్ళినప్పుడు సార్ మీకు తప్పకుండా నేను ఉంటాను, మా పిల్లలకు స్కూల్లో ఉన్నారు, ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంది, ఇక్కడ టీచర్లు కూడా ఇస్తలేరు, మాకు చాలా ఇబ్బంది ఉంది సార్ అంటే నేను ఎమ్మటే చెప్పాను, నేను ఏదైనా ఒక రెసిడెన్షియల్ హాస్టల్లో మాట్లాడతాను, నేను మాట మీకు ఇస్తానని చెప్పేసి సార్ని అక్కడ పోయి కలిసి కూడా మాట్లాడి సార్కు భరోసా ఇచ్చి ఫ్రూట్స్ ఇచ్చడం జరిగింది. ఇచ్చినాక ఇక్కడ నాంపల్లిలో తెలంగాణ టీఎంఆర్ఎస్ అని నేను ఉన్నది. అయితే అక్కడ బి షఫీల్లా సార్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళి మా యొక్క లెటర్ మా యొక్క స్వచ్ఛంద సేవా కార్యక్రమం ఇక్కడ చూపించి సార్కు లెటర్ ఇస్తే తక్షణమే ఒక టూ అవర్స్ వెయిట్ చేసినా కానీ తక్షణమే నాకు రెండు సీట్లు కేటాయించారు సారు.
ఇక్కడ అక్షిత్ రెడ్డి, రోహిత్ రెడ్డి గారులకు వాళ్ళు ఇద్దరు వచ్చినాక మళ్ళీ ఇక్కడ హాస్టల్ తీసుకొచ్చి ఇక్కడ వెంకటేశ్వర సార్ కూడా చాలా చక్కగా మాతో సహకరించి మాతో కోఆర్డినేట్ చేసుకొని అక్కడ రిజిస్టర్లో పేరెక్కిచ్చేసి ఈరోజు ఫిఫ్త్ నుంచి ఇంటర్మీడియట్ పన్నెండు వరకు ఉచితంగా చదువు అన్ని సదుపాయాలు ఇందులో వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి రానున్న కాలంలో భవిష్యత్తులో వీళ్ళు కూడా సమాజానికి, దేశానికి, తన ఉన్న గ్రామాలకు, మండలాలకు, జిల్లాలకు, రాష్ట్ర స్థాయిలో మంచి కలెక్టర్లు, ఒక ఐఏఎస్ ఆఫీసర్లు, ఒక అడ్వకేట్లు, ఒక డాక్టర్లు కావాలని మా మదర్ తెరెసా చారిటబుల్ సొసైటీని మేము ప్రత్యేకంగా కోరుతున్నాము. అలాగే మానవ సేవే మాధవ సేవ మదర్ తెరెసా చూపిన బాటల్లో నడవాలని చెప్పేసి మేము ఇంత టైం మేడం గారు చెప్పారు, సార్ హాస్పిటల్లో మాకు ఎంత హెల్ప్ చేశారు, మళ్ళీ హాస్టల్లో భారం పెడుతున్నాం సార్ అంటే నేను ఒకటే మాట చెప్పిన, మీ పని అయినంత వరకు నేను నిద్రపోకుండా క్యాంపులు పెడుతూనే ఉంటా, ఆ బ్లడ్ ఎక్కడ ఉందో నేను వెతుకుతూ ఉంటా. అలాగే పిల్లల విషయంలో కానీ తక్కువ పర్సనల్ కేర్ తీసుకున్న పనులను పక్కన పెట్టి ఈ రోజు కూడా అడ్మిషన్ చేయడం కూడా జరిగింది. ఆల్రెడీ ఇప్పుడే భోజనాలు చేసుకుని పిల్లలు కూడా హాస్టల్లో బుక్స్ అవన్నీ ఇవ్వడం కూడా జరిగింది. వాళ్ళతో కూడా ఒక మాట్లాడే ప్రయత్నం కూడా చూడాలి. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు మీరు చూస్తారు కాబట్టి ఎన్నో లైకులు ఎన్నో షేర్ చేస్తారు. ఇలాంటి మంచి విషయాన్ని ప్రపంచం అంతా తెలిసేటట్టు చేసి మీరు కూడా ఇలాంటి మంచి కార్యంలో పాల్గొనాలని చెప్పేసి thank you, thank you.
ప్రమాదంలో బాగా గాయాలైనాయి. శంకర్ సార్ దయ వల్ల రక్తం ఇచ్చా రక్తం ఏర్పాటు చేశారు. ఆ రక్తం వల్ల నేను బతికి బయటపడ్డాను. Thank you sir.
మా వారికి యాక్సిడెంట్ అయింది. చాలా బ్లడ్ లాస్ అయిపోయింది. సార్ దయ వల్ల క్యాంపులు పెట్టేసి మాకు హెల్ప్ చేశారు. సార్ సార్ వల్లనే మేము బతికాడు మా హస్బెండ్. చాలా ద కృతజ్ఞతలు చెప్తున్నాను సార్కి. హాస్టల్ ఇక్కడ రెసిడెన్షియల్ స్కూల్ సార్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. సార్ కూడా చాలా కేర్ తీసుకొని మా పిల్లలకు అది చేస్తామని చెప్పేసి సీట్ ఇవ్వడం జరిగింది.
మా డాడీకి యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంట్ అయింది.
శంకర్ శంకర్ సార్ వచ్చి బ్లడ్ ఇచ్చి కాపాడిండు. మేము హాస్టల్లో చేర్చిండు. మేము మంచిగా చదువుకొని సార్ పేరు నిలబెడతాం.
మా డాడీకి యాక్సిడెంట్ అయిందని శేఖర్ సార్ వచ్చి ట్రీట్మెంట్ చేశారు. మమ్మల్ని స్కూల్లో జాయిన్ చేయించారు.
జాయిన్ చేసి
మేము మంచిగా.
మేము మంచిగా చదువుకొని సార్ పేరు నిలబెడతాం.
మేము మంచిగా చదువుకొని సార్.